తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Cinema రంగాన్నే నమ్ముకొని అందులోనే తన బతుకుబాటాను చూసుకున్న పావలా శ్యామల వృద్ధాప్యంలో ఎవరూ చూసుకునేవారు లేక అనాథయ్యారు. ఓ అనాథాశ్రమంలో చేరారు. తన కష్టాలను, అనారోగ్య పరిస్థితులను చెప్పుకుంటూ సాయం చేయాలంటూ చేతులు చాచారు. ఆ అభ్యర్థనను గమనించిన పూరి జగన్నాథ్ కుమారుడు ఆకాష్ చలించిపోయాడు. పావలా శ్యామల ఉంటున్న అనాథాశ్రమానికి చేరుకొని ఆ అభాగ్యురాలికి 1,00,000 రూపాయల నగదు అందజేశాడు. ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్ద మనసును ప్రదర్శించిన ఆకాష్ పూరిని నువ్వు నీ కుటుంబం చల్లగా ఉండాలయ్యా అంటూ ఆ పెద్దావిడ మనసారా దీవించారు.
అది నేను గొప్ప ఆర్టిస్ట్ అని నేను అనుకోవట్లే. నాన్నగారు గొప్ప రైటర్ కనుక ఆయన రచన సజీవంగా నిలిచింది అని నేను అనుకుంటాను. అంత గొప్ప డైలాగ్ రాశారు, ఆ మాట చెప్పండి. ఇప్పుడు అందరి సెల్లో అంటే డైలాగ్ గోలీ. మీరు ఎంతో గొప్ప వ్యక్తి. డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు కానీ మంచి మనసున్న వాళ్ళని సంపాదించలేరు. మీరు ఎంతో పుణ్యవంతులమ్మ. మీరు భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.